హాయ్, హలో, నమస్తే. నా పేరు kapilla Naresh. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం స్టడీకి సంబంధించి ప్రైవేటు స్టడీ అంటే ఏంటి, రెగ్యులర్ స్టడీ అంటే ఏంటి, open study or distance study అంటే ఏంటి, వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు ఎక్కడి నుండి తీసుకోవాలి, ఎవరెవరు సర్టిఫికేట్ ఇస్తారు, ఎవరెవరు సర్టిఫికేట్ ఇవ్వరు, ఒకవేళ సర్టిఫికేట్ ఇవ్వకపోతే మనం ఎక్కడి నుండి తీసుకోవాల్సి ఉంటుంది, సర్టిఫికేట్స్ ఏమేమి ఉంటాయి అసలు, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, విషయంలోకి వస్తే ఏ జాబ్ నోటిఫికేషన్లోనైనా ఆన్లైన్ అప్లికేషన్ చేసే విధానంలో వాళ్ళు మీరు ఎక్కడ చదువుకున్నారు, ఎట్లా చదువుకున్నారు అని చెప్పేసి ఫిలప్ చేయమంటాడు. ముఖ్యంగా T S P S C, Telangana public service commission T S P S C ఏదైతే ఉంటుందో వాళ్ళు ఒకటో తరగతి నుంచి పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ తర్వాత మీకు ఉండే అటువంటి ప్రతి క్వాలిఫికేషన్ని ఇయర్తో పాటు దానిలో వన్ టైం రిజిస్ట్రేషన్ ద్వారా ఎక్కడెక్కడ చదువుకున్నారు, ఏ విధంగా చదువుకున్నారు ఎంటర్ చేయమంటుంది. ఇదే విధంగా మొన్న జరిగినటువంటి పంచాయతీ కార్యదర్శి నియామకాల్లో ఆన్లైన్ అప్లికేషన్లో కూడా అదే విధంగా అడిగారు. ఒకటో తరగతి మీరు ఎక్కడ చదువుకున్నారు, ఏ విధంగా చదువుకున్నారు అని అడిగారు. ఈ వీడియోకి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే ఏ విధంగా చదువుకున్నారని అడిగారు. ఏ విధంగా అంటే ప్రైవేటా, రెగ్యులరా, డిస్టెన్సా అని. చాలామందికి ఈ ప్రైవేటు, డిస్టెన్సు, రెగ్యులరు అనే దానికి చాలామందికి విషయం తెలియదు. ఈ వీడియో తెలియని వాళ్ళ కోసమే, తెలిసిన వాళ్ళు చూసి అబ్బో మా గిద్దెలు అని మాత్రం అనుకోకండి దయచేసి. కేవలం తెలియని వాళ్లకు నేర్పించడానికి, తెలియజెప్పడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నా. అయితే ఈ ప్రైవేటు స్టడీ అని అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే, నన్ను అడిగిర్రు, నా కామెంట్లలో కూడా ఉన్నాయి, ఇప్పటికి మీరు చూడొచ్చు, ప్రైవేట్ స్కూల్ అనుకుంటున్నారు చాలామంది. కానీ కాదండి, ప్రైవేట్ అంటే వేరు, రెగ్యులర్ అంటే వేరు, ఓపెన్ ఆర్ డిస్టెన్స్ అంటే వేరు. ఈ అన్ని వ్యవస్థల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అందులో ఫస్ట్ రెగ్యులర్ దాని గురించి మాట్లాడుకుందాం. ఈ రెగ్యులర్ అనేది మనందరికీ తెలిసిందే. ఏ విధంగా అంటే ఫస్ట్ అడ్మిషన్ తీసుకొని ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు రెగ్యులర్గా క్లాస్కి వెళ్ళి, రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళి యూనిట్ టెస్టులు, మూడు నెలల పరీక్షలు, ఆరు నెలల పరీక్షలు అన్నీ రాసి రెగ్యులర్గా చదువుకునేది. రెగ్యులర్గా టెన్త్ క్లాస్ దాకా, రెగ్యులర్గా ఇంటర్మీడియట్ స్టడీ, రెగ్యులర్గా డిగ్రీకి, ఈ విధంగా కాలేజీకి వెళ్తూ చదువుకునేది రెగ్యులర్ స్టడీ. రెగ్యులర్ స్టడీ చదివేటప్పుడు మనం ఏ స్కూల్కి అయితే వెళ్ళామో, ఏ ఇంటర్మీడియట్ కాలేజీకి వెళ్ళినామో, ఏ డిగ్రీ కాలేజీకి వెళ్ళినామో ఆ కాలేజీ ప్రిన్సిపల్ గారు మనకు బోనాఫైడ్ సర్టిఫికేట్, అంటే మన కండక్ట్ను, మన బిహేవియర్ను తెలియజేసే బోనాఫైడ్ సర్టిఫికేటు అండ్ మనం స్టడీ కంప్లీట్ చేసినట్టుగా స్టడీ సర్టిఫికేట్ రెండు ఇస్తాడు. కొన్ని స్కూళ్ళు, కొన్ని కాలేజీలలో బోనాఫైడ్ కమ్ కండక్ట్ అని ఒకటే ఇస్తారు, bona fide cum conduct study certificate అని ఒకటే ఇస్తారు. కొన్ని కాలేజీలను బట్టి వేరువేరుగా ఉంటుంది. అన్ని స్కూళ్ళ వాళ్ళు ఒకే రకంగా ఇవ్వకపోవచ్చు. బోనాఫైడ్ అన్నా, కండక్ట్ అన్నా, స్టడీ సర్టిఫికేట్ అన్నా అన్నీ కలిపి ఒకటే, అందులో ఉండే మ్యాటర్ ఒకటే, అదే డేట్ ఆఫ్ బర్త్, గదే స్టడీ, గదే పీరియడ్ ఉంటుంది. మూడిట్లలో ఏది ఇచ్చినా ఒకటే. కానీ కొన్ని కొన్ని ఇన్స్టిట్యూషన్లలో ఒక్కొక్క రకంగా పాటిస్తారనమాట. ఇది రెగ్యులర్ స్టడీకి సంబంధించింది. ఈ రెగ్యులర్ స్టడీలో సర్టిఫికెట్లు ఎవరు ఇస్తారు? ప్రిన్సిపల్ గారు ఇస్తారు, హెడ్ మాస్టర్ గారు ఇస్తారు. వాళ్ళ దగ్గర నుండి మనం ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం దాకా చదువుకున్నాం అనేది పూర్తిగా మెన్షన్ చేస్తూ వాళ్ళు సర్టిఫికెట్లు ఇస్తారు. ఇవి ఈ రెగ్యులర్ స్టడీలో మనం ఒకవేళ ఎగ్జామ్కి అపియర్ అయ్యి ఎగ్జామ్ పాస్ అయినప్పుడు దానికి సంబంధించిన మెమో అనేది బోర్డు వాళ్ళు ఇస్తారండి. బోర్డు అంటే ఎస్ఎస్సి మెమో అయితేనేమో ఎస్ఎస్సి బోర్డు, ఇంటర్మీడియట్ అయితేనేమో ఇంటర్మీడియట్ బోర్డు ఇస్తుంది, డిగ్రీ అయితేనేమో యూనివర్సిటీ ద్వారా తీసుకోవచ్చు. ఈ విధంగా రెగ్యులర్ స్టడీ ఉంటుంది. అదే ప్రైవేట్ దాంట్లోకి వస్తే ఇప్పుడు ప్రైవేట్ వ్యవస్థ అయితే లేదు. ఒకప్పుడు ప్రైవేట్ వ్యవస్థ అనేది ఉండే. ఈ ప్రైవేట్ వ్యవస్థ అనేది ఎందుకు ఏర్పడ్డది అని అంటే రెగ్యులర్గా స్కూల్కి వెళ్లకుండా ఇంటి దగ్గర అమ్మ నాన్నకు సహాయం చేసుకుంటూను, లేకపోతే ఆర్థిక పరిస్థితులు బాగలేక చదువుకోలేని స్తోమత లేని వాళ్ళు, లేకపోతే అసలు స్టడీ మీద అవగాహన లేక కొంచెం కొద్ది వయస్సు వచ్చేదాకా స్కూల్కి వెళ్ళకుండా ఇంటికాడ ఉండి కొంచెం రియలైజ్ అయ్యి అబ్బా నేను చదువుకుంటే బాగుంటుండే, కనీసం పదవ తరగతి ఎగ్జామ్ రాసినా బాగుంటుండే అన్న ఫీల్ వచ్చి ఎగ్జామ్ రాస్తారు కొందరు. వాళ్ళకి ఎట్లా అంటే రెగ్యులర్గా స్కూల్కి వద్దామని అంటే ఆ పిల్లలతోటి నేను స్కూల్కి వెళ్ళడం ఎట్లా అని ఆలోచించేవాళ్ళు. వీటి కోసం, ఇలాంటి వాళ్ళ కోసం గవర్నమెంట్ ఏం చేసింది అని అంటే ప్రైవేట్గా టెన్త్ క్లాస్ రెగ్యులర్ వాళ్ళతో పాటు ప్రైవేట్గా మనం ఎగ్జామ్ ఫీజు కట్టి ఎగ్జామ్ రాసుకునేటువంటి వెసులుబాటును కల్పించిందండి. వీళ్ళు కట్టుకోవచ్చు. మిగతా ఎవరైనా కూడా ఏజ్ ఉండాలి, పదిహేను సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ టెన్త్ క్లాస్ వాళ్ళతో రెగ్యులర్గా ఎగ్జామ్ రాసే వాళ్ళతో, ఈ టెన్త్ క్లాస్ వాళ్ళతో రెగ్యులర్గా ఎగ్జామ్ రాసే వాళ్ళతో వీళ్ళు కూడా ఎగ్జామ్ ఫీజు కట్టి రాసేవాళ్ళు. అయితే వీళ్ళ మేము వచ్చేసి ప్రైవేట్ అని వస్తుండే ఇట్లా, ఎందుకంటే ఒకటో తరగతి నుంచి తొమ్మిది తరగతి వరకు వీళ్ళు చదవలేదు కదా, చదవకపోతే వీళ్ళకు స్టడీ సర్టిఫికేట్ ఇవ్వరు, అందు గురించి వీళ్ళకు ప్రైవేట్గానే వస్తుండే. కొందరు ఇట్లా ప్రైవేట్గా ఎగ్జామ్ రాసి పాస్ అయ్యేవాళ్ళు. ఈ ప్రైవేట్ అయిపోయిన తర్వాత certificate is equal to regular certificate, ఎట్లాంటి తేడా ఉండదు, ప్రైవేట్ అయినా రెగ్యులర్ అయినా అంతే. కాకపోతే ఎగ్జామ్ ఏ విధంగా రాసిండు అంటే ప్రైవేట్గా రాసిండు అని మేము మీద ప్రింట్ అయ్యి వస్తుంది, వీళ్ళది రెగ్యులర్ స్టడీ అని వస్తుంది. వీళ్ళు మాత్రమే ప్రైవేట్ అని పెట్టాలి, మిగతా వాళ్ళందరూ రెగ్యులర్ అని పెట్టాలి. ఇది ప్రైవేటు. ఎందులో టెన్త్లో. ఈ ప్రైవేట్ అనేది టెన్త్ వరకే ఉండేది. టెన్త్ తర్వాత ఒకవేళ ఇంటర్ చేయాలని అంటే ఇంటర్ కూడా అవకాశం ఉంటుండే. టెన్త్ పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఇంటర్లో జాయిన్ అవుతుండే. ఇంటర్లో రెగ్యులర్గా కాకుండా ఈ విధంగా ప్రైవేట్లో కూడా ఎగ్జామ్ రాసి ఎగ్జామ్ పాస్ కావాల్సిన వెసులుబాటు మన గవర్నమెంట్ ఇచ్చింది అంతకుముందు. కొద్ది రోజుల తర్వాత ఏం చేసింది అని అంటే ఎగ్జామినేషన్ మెథడ్ మారింది. ఒకప్పుడు క్వశ్చన్కు ఆన్సరు బట్టి బట్టి మనం రాస్తే మార్కులు వేసేవాళ్ళు. ఇప్పుడు ఆ విధానం మారింది, సిసిఈ మెథడ్ వచ్చింది. సిసిఈ అంటే ఏంటంటే నిరంతర సమగ్ర మూల్యాంకనం. మన అవగాహనను, మన నాలెడ్జ్ను టెస్ట్ చేసేటువంటి విధానం వచ్చింది ఇప్పుడు. ఈ విధానం వచ్చిన తర్వాత ఈ ప్రైవేట్ని పక్కన పెట్టింది గవర్నమెంట్, ప్రైవేట్ వ్యవస్థనే తీసేసింది. గత ఐదు ఆరు సంవత్సరాల నుండి ప్రైవేట్ అనేది పక్కన పెట్టి ఈ ప్రైవేటు ప్లేస్లో open schooling and open college అని తీసుకొచ్చింది. అదే ఓపెన్ టెన్త్ క్లాస్, అదే ఓపెన్ ఇంటర్.
ఓపెన్లో మనం టెన్త్ ఎగ్జామ్ రాయాలి అని అంటే ఫస్ట్ అడ్మిషన్ తీసుకోవాలి. అడ్మిషన్ తీసుకున్న తర్వాత మనకు బుక్స్ వస్తాయి. ఆ బుక్స్ని తీసుకొని మనం స్కూల్కి వెళ్ళాల్సి ఉంటుంది. రెగ్యులర్గా కాదు, మంత్లీ ఎన్ని క్లాసులు ఉంటాయో వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. ఆ విధంగా మీరు వాళ్ళు సూచించిన విధంగా నంబర్ ఆఫ్ క్లాసెస్ అంటే అంతే, ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు అంతే, ముప్పై నలభై క్లాసులు ఉంటాయి అంతే. ఆ క్లాస్కి అటెండ్ అయ్యి మనం ఎగ్జామ్ రాయొచ్చు టెన్త్ క్లాస్ది. అదేవిధంగా ఇంటర్ కూడా ఓపెన్ ఇంటర్ ఉంటుంది. ఓపెన్ ఇంటర్ని కూడా కొన్ని కాలేజీలను గుర్తించి, రెగ్యులర్గా ఉండేటువంటి కాలేజీలను కొన్నింటిని గుర్తించి ఆదివారాలు లేదంటే హాలిడేస్లలో ఓపెన్ ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా క్లాసులు నిర్వహించి వాళ్ళకి ఎగ్జామ్ పెడతారు. ఆ విధంగా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయొచ్చు. ఈ ఓపెన్ టెన్త్, ఓపెన్ ఇంటరు, తర్వాత ఓపెన్ డిగ్రీ. ఓపెన్ డిగ్రీ అనేది మీకు అందరికీ తెలుసు, చాలామంది చేస్తున్నారు, అందరికీ సుపరిచితమే. Indira Gandhi open university, Ambedkar open university, Kakatiya S D L C open university. ఈ విధంగా ఎలాంటి అర్హతలు లేకున్నా కూడా పద్దెనిమిది సంవత్సరాల నిండి ఉండి రాయడం చదవడం వచ్చిన వాళ్ళు ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీలో డిగ్రీ కంప్లీట్ చేయవచ్చు. ఇది ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించింది. మరే ఈ ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీలో సర్టిఫికేట్స్ ఎవరు ఇస్తారు అని అంటే, మీరు ఎవరి దగ్గర అయితే ఏ స్టడీ సెంటర్లో అయితే మీరు అడ్మిషన్ తీసుకున్నారో వాళ్ళు ఆ సంవత్సరానికే స్టడీ సర్టిఫికేట్ ఇస్తారండి. అంటే డిగ్రీ మూడు సంవత్సరాలు ఉంటుంది కదా, ఆ మూడు సంవత్సరాలకే ఇస్తాడు. ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు ఉంటుంది, ఆ రెండు సంవత్సరాలకే ఇస్తాడు. టెన్త్ వన్ ఇయరే ఉంటుంది, ఆ వన్ ఇయర్కే ఇస్తాడు. మరి స్కూల్ వ్యవస్థలో ఎట్లా? మరి మనకు లోకల్ నాన్ లోకల్ను నిర్ధారించేవి ఏంటివి? ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు. పాత జిల్లాల ప్రకారం అయితేనేమో నాలుగు నుంచి పది వరకు, కొత్త జిల్లాల ప్రకారం అయితేనేమో ఒకటి నుంచి ఏడు వరకు. అంటే మొత్తం నేనైతే ఒకటి నుంచి పది వరకు ఉంటే ఇప్పుడు మనకు సేఫ్గా ఉన్నట్టు. మరి ఇవి లేవు కదా ఎట్లా అని అంటే, ఇలాంటి వాళ్ళు కొందరు స్కూల్లో చదువుకొని ఉంటారు. ఓపెన్ డిగ్రీ చేసినంత మాత్రాన స్కూల్కి వెళ్ళలేదని కాదు, ఓపెన్ టెన్త్ రాసినంత మాత్రాన స్కూల్ చదవలేదని కాదు, సిక్స్త్లో సెవెంత్లో ఎయిత్లో బంద్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు మీరు ఎక్కడైతే చదువుకున్నారో, ఎక్కడ దాకానైతే చదువుకున్నారో ఆ సర్టిఫికెట్లు తీసుకోండి ఫస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి నుంచి ఐదో తరగతి దాకా చదివి మానేసిన వాళ్ళు ఉంటారు, ఒకటి నుంచి ఏడు తరగతి దాకా చదివి మానేసిన వాళ్ళు ఉంటారు, లేదంటే ఒకటో తరగతి రెండో తరగతి చదవకుండా మూడు నుంచి ఏడు దాకా చదివి మానేసిన వాళ్ళు ఉంటారు. ఇట్లా మీరు ఎక్కడి దాకానైతే చదువుకున్నారో ఆ సర్టిఫికెట్లు ఫస్ట్ తీసుకుని దగ్గర పెట్టుకోండి. దగ్గర పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఓపెన్ టెన్త్ పాస్ అయ్యారు, ఓపెన్ ఇంటర్ పాస్ అయ్యారు, లేదా ఓపెన్ డిగ్రీ పాస్ అయ్యారు, ఏదో ఒకటి పాస్ అయ్యారు. పాస్ అయిన తర్వాత ఆ పాస్ అయిన మేము అక్కడ ఇచ్చేటువంటి స్టడీ కండక్టర్ దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ రెండు అయినాయి కదా. ఒకవేళ ఫస్ట్ ఇయర్ లేకపోతే only open inter, open tenth, open degree ఈ మూడిట్లలో ఏదో ఒకటి ఉంటుంది కదా, దాన్ని దగ్గర పెట్టుకొని మీరు రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ఎంఆర్ఓ గారి ఆఫీస్కి లేదా మీ సేవకి, మీ సేవ కేంద్రానికి వెళ్ళి అక్కడ లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అని ఉంటుంది. లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అంటే అదే గ్యాప్ సర్టిఫికేట్ లాగా మనం అప్లై చేస్తాం చూడండి చూడండి అట్లాంటిది. ఆ లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకొని ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు, ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి, ఇట్లా ఏ ఏ తరగతి ఎప్పుడెప్పుడు ఎక్కడ చదువుకున్నారని అడుగుతాడు. అందులో మెన్షన్ చేయమంటాడు, రాయమంటాడు. మీరు చదువుకున్నట్లయితేనేమో చదువుకున్నట్టుగా ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం దాకా చదువుకున్నారో మెన్షన్ చేయండి మీ దగ్గర ఉండే సర్టిఫికేట్ల ప్రకారం. కొందరు మొత్తానికి చదువుకునే వాళ్ళు ఉంటారు. ఆ చదువుకునే వాళ్ళు ఏం చేయాలంటే, నేను ఎక్కడ చదువుకోలేదు, ఇంటి దగ్గర ఉన్నా, డైరెక్ట్ ఓపెన్ టెన్త్ రాసిన, నేను ఎక్కడ చదువుకోలేదు, ఇంటి దగ్గరనే ఉన్నా, డైరెక్ట్ ఓపెన్ ఇంటర్ రాసిన, నేను ఏం చదువుకోలేదు, డైరెక్ట్ డిగ్రీ రాసిన అని చెప్పేసి మీరు అక్కడ మెన్షన్ చేసి ఎంఆర్ఓ గారి దగ్గర నుండి లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ తీసుకోండి. ఇది లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్. ఈ లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ ద్వారా మీరు ఎక్కడ లోకల్ అవుతారు, ఏ జిల్లాకు లోకల్ అవుతారు అనేది నిర్ధారణ అయిపోతుంది. ఓకే, ఇది కాకుండా దీంతో పాటు రెసిడెన్సీ సర్టిఫికేట్ కూడా తీసుకోండి ఒకటి. రెసిడెన్సీ అని అంటే నివాసం, తెలుగులో రెసిడెన్సీ అంటే నివాసం సర్టిఫికేట్. నివాసం సర్టిఫికేట్ కూడా తీసుకోండి. దానికి ఏం అవసరం ఉండదు, Aadhaar card and ration card పెడితే సరిపోతుంది, ఏదో ఒకటి. Aadhaar card ration card link up అయి ఉన్నాయి కాబట్టి మీ సేవాకి వెళ్తే ఆధార్ కార్డు చూపిస్తే మీరు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో గత పది పదిహేను సంవత్సరాల నుంచి నేను ఇక్కడ నివాసం ఉంటున్నానని నివాసం సర్టిఫికేట్ తీసుకోండి. ఓన్ హౌస్ ఎక్కడ ఉంటే అక్కడ నివాసం సర్టిఫికేట్ ఇస్తారు మీకు. ఇది ఈ రెండు సర్టిఫికేట్ల ద్వారా మీరు ఏ జిల్లాకు లోకల్ అవుతారు అనేది డిసైడ్ అయిపోతుంది. అర్థమైందా? అయితే రెగ్యులర్ స్టడీలో మనకి ఇబ్బంది ఏం లేదు, అందరికీ తెలిసిన విషయమే, అందరూ అసలు వాళ్ళకు ఎట్లాంటి ఇబ్బంది ఏం లేదు. ప్రైవేట్ స్టడీ వాళ్ళు ఏం చేయాలి? సేమ్ ఇదే విధంగా ప్రైవేట్ స్టడీ వాళ్ళు కూడా ప్రైవేట్గా చదువుకున్నారు కదా, అసలు మీరు ప్రైవేట్గా చదువుకున్నప్పుడు స్కూల్లో ఏ విధంగా చదువుకున్నారో, ఏ క్లాస్ వరకు చదువుకున్నారో అది ఈ లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అప్లికేషన్లో నింపండి. ఒకటి నుంచి రెండు దాకనా, మూడు నుంచి ఐదు దాకనా, ఏడు నుంచి ఎనిమిది దాకనా, ఒకటి నుంచి ఎనిమిది దాకనా ఏది చదువుకున్నారో లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అప్లికేషన్ ఫామ్లో నింపండి. మిగతా సంవత్సరాలు నేను చదువుకోలేదు సార్, ప్రైవేట్గా కట్టినా ప్రైవేట్గా రాసుకున్నా అని చెప్పేసి మెమో పైన ఉంటుంది ఆల్రెడీ ప్రైవేట్గా ఎగ్జామ్ రాసిండని, ఆ ప్రైవేట్గా ఎగ్జామ్ రాసిండు అనేదాన్ని దీనికి అటాచ్ చేయండి. అప్పుడు మీకు ఎంఆర్ఓ గారు ఓపెన్ యూనివర్సిటీ చేసిన వాళ్ళకి ఏ విధంగా అయితే ఇస్తారో మీకు కూడా అదే విధంగా ఇస్తారు. ఎవరైతే సర్టిఫికేట్స్ లేని వాళ్ళు అయితే ఉన్నారో, ప్రైవేట్గా ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉన్నారో, డిస్టెన్స్లా పాస్ అయిన వాళ్ళు ఉన్నారో, వాళ్ళు స్కూల్ స్టడీ సర్టిఫికేట్ లేకపోతేనే ఈ local candidate certificate and residency certificate తీసుకోండి. ఈ local candidate certificate, residency certificate రెండు ఎందుకు చెప్తున్నానంటే కొన్ని జాబ్లకు లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేటే అడుగుతాడు, కొన్ని జాబ్లకు రెవెన్యూ సర్టిఫికేట్ ఉన్నది సరిపోతుంది అంటాడు రెసిడెన్సీది. అందుగురించే ఎందుకైనా మంచిది మీరు తీసుకొని పెట్టుకోండి. రెండు తీసుకుంటే మీకు లైఫ్ లాంగ్ పనిచేస్తాయి అవి. అది ఒక్క సంవత్సరం తీసుకునేది కాదు, ఇన్కమ్ లాంటిది కాదు. ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే సంవత్సర ఆదాయం, సంవత్సరానికే ఉంటుంది, అట్లాంటివి కావు ఇవి. లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అంటే ఎప్పటికీ పనిచేస్తుంది. అదేవిధంగా రెసిడెన్సీ సర్టిఫికేట్ అంటే ఎప్పటికీ పనిచేస్తుంది మీకు. కాబట్టి ఇవి రెండు సర్టిఫికేట్లు తీసుకొని దగ్గర పెట్టుకోండి. మీకు ప్రైవేట్ అంటే ఏంటి, రెగ్యులర్ అంటే ఏంటి, ఓపెన్ are distance అంటే ఏంటి అనేది పూర్తిగా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఇది యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఇగురం టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you everyone.
Academy learning app Play Store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంత కాలానికి జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.